నా పేరు గంగాధర. మేము వచ్చేసి బోయకొట్టాల గ్రామము, బుక్కరాయ సముద్రం మండలం నాది, అనంతపురం జిల్లా. నాకు స్క్రోటల్ ఫిస్టులా అనే జబ్బు ఉంది. దీనికి సంబంధించింది హర్షిత హాస్పిటల్లో డాక్టర్ రాము సారు సర్జరీ చేసినారు. ఆ తర్వాత నాకు యూరెత్రా డ్యామేజ్ జరిగింది. యూరిన్ లీక్ అవుతున్నాయి ఆ సర్జరీ వూండ్ ద్వారా. అది చూసి డాక్టర్ రాము సారు ఇక్కడ సవేరా హాస్పిటల్లో ఉన్న నరేంద్రనాథ్ సార్కి ఫోన్ చేసి కనుక్కొని పరిస్థితి ఇక్కడ రెఫర్ చేసి పంపించడం జరిగింది. సో నరేంద్రనాథ్ సార్ ఇక్కడ వచ్చిన తర్వాత నన్ను మొత్తం చెక్ చేసి అక్కడ యూరెత్రా డ్యామేజ్ హోల్ పడింది, ఆ హోల్ ఇప్పుడు గాయం ఉండడం వల్ల దాన్ని ఇప్పుడే సరి చేయడం కుదరదు, అందుకు మీరు యూరిన్ని డైవర్ట్ చేస్తాం మేము, డైవర్ట్ చేసిన తర్వాత మళ్ళీ గాయం బాగైన తర్వాత నార్మల్గా వచ్చేది చేస్తామని చెప్పి చేసినారు. ఇప్పుడు సార్ వచ్చేసి ఎస్పీసీ పద్ధతిలో మాకు పొట్ట మీద ఒక హోల్ వేసి యూరిన్ని డైవర్ట్ చేసి నీట్గా ట్రీట్మెంట్ చేసినారు, సర్జరీ చేసినారు. అంతా బాగుంది ఇప్పుడైతేను. కాబట్టి సార్ బాగా చేసినాడు, మేమైతే హ్యాపీగానే ఉన్నాము.